హలో ఫ్రెండ్స్, స్వాగతం మన వండర్నెస్ ఛానల్లోకి. ఈరోజు మానవతా ఆశ్రమం గురించి ఎక్స్ప్లోర్ చేయబోతున్నాం. ఈ ఆశ్రమం ఆర్గానిక్ వ్యవసాయం మరియు గోశాల గురించి ప్రత్యేకత ఏమిటి అనే ఈ విషయం ఈ వీడియోలో చూడబోతున్నాం. మానవతా ట్రస్ట్ మరియు ఈయనకి సందాత సాఫ్ట్వేర్ కంపెనీ కూడా ఉంది. ఈయన వీటికన్నిటికీ ఫౌండర్. ఆయన పేరే మన శ్రీ అల్లూరి శ్రీనివాస్ గారు. మనం ఈ వీడియోలో చూడబోయే పర్సన్ కూడా ఈయన. ఈయన ఒక చాలా అద్భుతమైన వ్యక్తి. ఆయన ఈ ఆశ్రమాన్ని చూసుకుంటున్నాడు. ప్రకృతి మరియు ఆర్గానిక్ వ్యవసాయంపై చాలా ఇష్టం ఉంది. ఆ ఇష్టమే ఆయనను ఇంతవరకు తీసుకొచ్చింది. ఆయన స్వయంగా చేసిన నేచురల్ ఫెర్టిలైజర్స్ మాత్రమే ఇక్కడ యూజ్ చేస్తారు. ఆయన మాటల్లోనూ మనసులోనూ నిండిన ప్రేమను మనం ఈ వీడియోలో చూస్తాం. ప్రకృతిని ప్రేమించే అల్లూరి శ్రీనివాస్ గారి మాటల్లో వినడం మర్చిపోకండి. మనం ఇక్కడ వంద ఎకరాలు ముప్పై ఐదు వేల మొక్కలు ఆయుర్వేదిక్కి సంబంధించిన మరియు ఇతర పంటలు చూడబోతున్నాం. ఆయన ఒక సాధారణ వ్యక్తి, కానీ ఆయన సింప్లిసిటీ చాలా గొప్ప పనులు చేస్తున్నారు. వ్యక్తిగతంగా నా జీవితంలో నా ప్రియమైన వ్యక్తుల్లో ఒకరు. మానవతా ఆశ్రమం ఆర్గానిక్ వ్యవసాయంలో ఎలా ముందుకు వెళ్ళిందో, గోల్ గోశాలలో జంతువులు ఎలా సంరక్షిస్తున్నారో తెలుసుకోవడానికి ఈ వీడియోని పూర్తిగా చూడండి.
నమస్కారం. ప్రకృతిలోకి ఆహ్వానం. ప్రకృతి సహజసిద్ధంగా ఆరోగ్యంగా జీవించడానికి మనకి ఇక్కడ మానవతా విశ్వవిద్యాలయంలో ఉన్నాం. ఇప్పుడు ఇక్కడ మీరు చూస్తున్నది మానవతా ఆరోగ్య కేంద్రం. ఇది ఎకో ఫ్రెండ్లీగా మడ్ బ్రిక్స్తో కట్టినటువంటి ఆరోగ్యశాల. దీన్ని దీనిని మడ్ బ్రిక్స్ మనం ఇక్కడే తయారు చేసి మట్టితో తయారు చేసి కట్టినటువంటిది. అదేవిధంగా మనం ఇక్కడ చూస్తున్న ఆ ప్రకృతి అంతా కూడా అనేక రకాలైనటువంటి ఔషధ మొక్కలు, మహావృక్షాలు, ఇది మర్రి మర్రి చెట్టు, ఇవన్నీ కూడా మనం చెట్లని చక్కగా పెంచుకుంటూ లాస్ట్ టెన్ ఇయర్స్లో ఒక థర్టీ థౌజండ్ ట్రీస్ ఇక్కడ గ్రో చేయడం జరిగింది. రకరకాల four fifty different varieties of medicinal plants, fruit plants, ఇటువంటివన్నిటి కూడా. సో ఇప్పుడు మనిషి ఎక్కడెక్కడో సుఖాన్ని, ఆనందాన్ని కోరుకుంటూ ఉంటాడు. ప్రకృతిలో ఉన్నటువంటి ఆనందం, సుఖం, ఆరోగ్యం ఎక్కడా లేదనే విషయం అందరూ తెలుసుకోవాలి. సో ఇక్కడ ప్రకృతి ఇస్తున్నటువంటి అంత చక్కని ఆహ్లాదకరమైనటువంటి వాతావరణం ఎటువంటి ఏసీలు, ఫ్యాన్లు ఇస్తాయా? ఇవ్వలేవు. కాబట్టి అందరూ గ్రహించాల్సింది మనం చెట్లను రక్షించడం, ప్రకృతికి దగ్గరగా జీవించడం అలవాటు చేసుకోవాలి, ఎకో ఫ్రెండ్లీగా ప్రతి ఒక్కళ్ళు కూడా. ముఖ్యంగా ప్రకృతిని నాశనం చేయడం ఆప ఆపాలి. ప్లాస్టిక్లు వాడడం కానీ, అనవసరంగా ఏసీలు, కూ ఇవన్నీ కూడా రిఫ్రిజిరేటర్లు వాడేసి అనేక రకాలైనటువంటి హీట్ జనరేషన్ ఎక్కువైపోయి ఇప్పుడు గ్లోబల్ వార్మింగ్ మనకి చూస్తూ ఉన్నాం. అనేక చోట్ల, అనేక సిటీస్లో ఎవ్రీ ఇయర్ టెంపరేచర్ పెరుగుతూనే ఉంది. బయట పీపుల్ ఉండలేకపోతున్నారు, అంత దారుణంగా ఉన్నది. ఇప్పుడు సమ్మర్లో కూడా బయటకి మన ఆశ్రమం లోపలికి టెన్ డిగ్రీస్ డిఫరెన్స్ ఉంటుంది. కారణం చెట్లు. కాబట్టి చెట్లను పెంచండి చక్కగా. ఈ చెట్ల వాతావరణంలో చక్కటి ఇక్కడ విద్యాలయం, విశ్వవిద్యాలయం ఏర్పాటు చేయడం జరిగింది. మానవత్వానికి విశ్వవిద్యాలయం అంటే ప్రకృతిని రక్షిస్తూ ప్రకృతితో సహజీవనం చేయడం ఎలాగో నేర్చుకుంటూ ప్రకృతిలో ఉన్నటువంటి అన్నిటి నుంచి నేర్చుకోవడం మనిషి మొదలు పెట్టాలి. అలాగే వైద్యం కూడా ప్రకృతే వైద్యుడు, ఆహారమే ఔషధంగా పనిచేయాలి. అదేవిధంగా ఇక్కడ విద్యా విధానం, వైద్య విధానం, వ్యవసాయ విధానం, ప్రకృతి సహజ సిద్ధంగా వ్యవసాయం చేసి పంటలు పండించి ఆహారాన్ని పండించుకుని pure air, pure water, pure food, ఈ మూడింటిని కూడా మనిషికి కావాల్సినటువంటి ముఖ్యమైనటువంటి మంచి గాలి, మంచి నీరు, మంచి ఆహారం, కలుషితం లేకుండా ఉన్నటువంటి వాతావరణాన్ని ఈ యొక్క అరవై ఎకరాల విస్తీర్ణంలో ఉన్నటువంటి విశ్వవిద్యాలయాన్ని ఏర్పాటు చేశాం. కాబట్టి ఈ యొక్క ముఖ్యంగా చిన్న పిల్లల దగ్గర నుంచి తల్లిదండ్రుల దగ్గర నుంచి అందరూ కూడా ఏ విధంగా మన ఆహారం ఉండాలి, ఆరోగ్యంగా ఎలా బతకాలి, ఏ విధంగా విద్య నేర్చుకోవాలి, ఇవన్నీ కూడా చక్కటి శిక్షణ ఇక్కడ పొందడం జరుగుతుందన్నమాట. అలాగే ప్ర రైతులు ప్రకృతి వ్యవసాయ శిక్షణ పొంది ఎంతోమంది రైతులు మారి వారి క్షేత్రాలని ప్రకృతి వ్యవసాయంతో పండించుకుని చక్కటి ఆరోగ్యాన్ని పొందుతున్నారు. భూ భూమాతని రక్షిస్తున్నారు, గోమాతని రక్షిస్తున్నారు. ఇక్కడ గోశాలలో డెబ్బై ఆవుల పైన ఇక్కడ పోషణ జరుగుతుంది. అవి ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి అనేక ఎకరాల భూముల్ని చక్కటి ఫెర్టిలై ఫెర్టిలిటీ తీసుకొస్తున్నాయి న్యాచురల్గా. కాబట్టి అంత గొప్ప వ్యవసాయాన్ని మనిషి ఈరోజు వదిలేసి గోవుల్ని రక్షించట్లేదు, ప్రకృతిని రక్షించట్లేదు. ఏ పంటలు పండించినా అన్ని కెమికల్స్తో పండించి విషాహారంగా చేస్తూ ఉన్నాడు. సో మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం మర్రి చెట్టు, రావి చెట్టు, ఇవన్నీ కూడా మహావృక్షాలు. ఎంతో ఆక్సిజన్ అంటే ట్వంటీ ఫోర్ అవర్స్ ఆక్సిజన్ ఇచ్చేటువంటి చెట్టు రావి చెట్టు చూడండి. మరి వాటి యొక్క పండ్లు పక్షులు తింటాయి. అలాగే రావి వేప లక్ష్మీనారాయణ స్వరూపంగా భావిస్తూ ఉంటాం. భగవద్గీతలో వృక్షాణం అశ్వత్థ అని చెప్పి అశ్వత్థ వృక్షాన్ని నేను అని చెప్పి శ్రీకృష్ణ పరమాత్మ స్వయంగా ప్రకటించారు. అంటే ఏంటి, ఇది నారాయణ స్వరూపం అన్నమాట. సో కాబట్టి ఈ యొక్క ప్రకృతిలో ఉన్నటువంటి గొప్ప విషయాలను మనం నేర్చుకుంటూ ఇందులో ఉన్నటువంటి ఔషధ గుణాలు ఎన్నో ఉన్నాయి, ఎన్నో రోగాలను తగ్గించేటువంటి మహావృక్షం అశ్వత్థ వృక్షం. అలాగే మనకి త్రిఫల చూర్ణం అందరికీ తెలిసింది, కానీ అది ఎక్కడి నుంచి వస్తుంది? మూడు చెట్లు, తానికాయ, ఉసిరికాయ, కరక్కాయ. సో ఇది తాని చెట్టు, ఉసిరి చెట్టు, అలాగే కరక చెట్టు కూడా. ఇలా ఈ మూడు చెట్ల నుంచి వచ్చిన కాయలను తీసుకుని చేసేటువంటి చూర్ణాన్నే త్రిఫల చూర్ణం అంటారు. అనేక వాటికి దివ్యౌషధంగా పనిచేస్తూ ఉంటుంది. సో అదేవిధంగా మనకి ఇక్కడ అనేక రకాల పండ్ల చెట్లు చూస్తూ ఉన్నారు, కొబ్బరి చెట్లు చూస్తూ ఉన్నారు. ఇవన్నీ కూడా ప్రకృతి సహసిద్ధంగా పండేటువంటివి కాబట్టి మనకి చక్కటి ఆరోగ్యం వస్తుందన్నమాట. సో అలాగే ఇక్కడ ఇంకా దివ్య ఔషధాలైనటువంటి కొన్ని మొక్కలు చూద్దాం.
ముఖ్యంగా మారేడు, నేరేడు. ఇక్కడ నేరేడు చెట్టు నేరేడు పండ్లు పండుతూ ఉంటుంది. అది అనేక రోగాలను తగ్గించేటువంటి గొప్ప పండు నేరేడు పండు. అలాగే ఆకులు కషాయం, అలాగే ఆ ఉన్నటువంటి ఎండిన పుల్లలు కూడా మేము హోమంలో వాడతాం నేరేడు. దానివల్ల అనేక రకాల హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయన్నమాట. సో అలాగే త్రిదళం, త్రిదళం త్రిగుణాకారం త్రినేత్రంచ త్రియాయుధం అంటాం. సో చూడండి, ఇది చక్కటి ఆకారాన్ని కలిగి ఉంటుంది. మనకి ఎంతో గొప్ప సందేశం ఇస్తుంది. మారేడు చెట్టుకు ఉన్నటువంటి ఇవి త్రిదళాలు మన యొక్క రెండు కళ్ళని ఇవి చూ సూచిస్తే ఒక పెద్ద కన్ను ఇక్కడ ఉన్నది జ్ఞాననేత్రం, దాని మీద మనం ఫోకస్ చేయాలనేటువంటిది మన సాధన కోసం ఉపయోగపడేటువంటి గొప్ప మహాశివుని యొక్క అవతారం ఈ యొక్క అస్ బిల్వ బిల్వపత్రం అన్నమాట. సో కాబట్టి ఇది అనేక రోగాలను తగ్గించేటువంటి కషాయాన్ని కూడా చేస్తూ ఉంటారు. అలాగే మనం ఇక వైద్యానికి వాడతాం, వ్యవసాయానికి కూడా దీన్ని కషాయంగా ఉపయోగిస్తాం అన్నమాట. గోధూళి వేళకు స్వాగతం. మానవత గోశాలలో ఇప్పుడు మన ఈ గోమాతలన్నీ కూడా చక్కగా మేసి ఇక్కడికి వస్తూ ఉన్నాయి, మన ముందుకు వస్తున్నాయి, గోశాలలోకి ప్రవేశిస్తున్నాయి. సో వీటిలో చూడండి, అన్నీ కూడా చక్కగా మేసిన తర్వాత లోపలికి వెళ్ళడానికి అన్నీ కూడా క్యూ పద్ధతిలో. మనిషికే ఇంత క్రమశిక్షణ ఉండదు చూడండి, ఎంత క్రమశిక్షణగా ఇవి లోపలికి వెళ్తున్నాయో. అయితే గోవుకున్న తెలివితేటలు ఏ ఇతర జంతువుకు ఉండదంటారు. అంత గొప్ప తల్లి ప్రేమ ఉంటుంది వీటికి, పిల్లల మీద అంత కేర్ చేస్తాయి. అంతేకాకుండా ఇప్పుడు ఈ దూడ, ఆవు దూడ వెనకాల కాళ్ళు ప్యారలైజ్ అయి పుట్టిందనమాట, నిలబడడం కష్టం. సో ప్రస్తుతానికి ఇలా నిలబెట్టి ఉంచడం జరిగింది. ఆ మూడు నెలల నుంచి కూడా ఇదే విధంగా మెయింటైన్ చేయాల్సి వస్తుంది. దీనికోసం ఈ స్టాండ్ సెపరేట్ తయారు చేయించి దీంట్లో పెట్టి ప్రస్తుతానికి నడుస్తుంది. సో దీనికి మసాజ్ చేసి అనేక రకాలు యూజ్ చేసాం, కానీ ప్యారలైజ్ ఉన్నాయి. సో ఇప్పటివరకు ప్రస్తుతానికి డెవలప్మెంట్ లేదు. సో దీన్ని ఇలాగే మెయింటైన్ చేయాల్సి వస్తుంది. సో ఎక్కువసేపు అలా పడుకునే ఉంటుంది, మనం లేపితే కానీ లేవలేదు అనమాట. సో అలాంటి పరిస్థితి ఏర్పడింది దీనికి. సో కానీ అంటే డిజేబుల్డ్ చిల్డ్రన్ అట్లే ఉంటూ ఉంటారు, అలాగే ఇది కూడా దీన్ని అట్లానే మనం జాగ్రత్తగా చూసుకుంటూ ఉండాలన్నమాట. సో దానికోసం అది ఇది స్టాండ్ ప్రత్యేకించి దాని చక్రాలతో చేయించింది కాబట్టి దొల్లుకోవడానికి ముందు కాళ్ళు పనిచేస్తాయి, కానీ వెనకాల కాళ్ళు మాత్రం ప్యారలైజ్ అయి ఉన్నాయి. బట్ ప్రస్తుతానికి నిలబడడానికి ప్రాబ్లం లేక నడవలే నడవలేకపోతుంది అనమాట. నిలబెడితే నిలబడదు అట్లా. సో కాబట్టి ఇలాంటి వాటికి కూడా మనం జాగ్రత్తగా కేర్ తీసుకోవడం కోసం మన గోశాలలో ప్రత్యేక ఏర్పాట్లు ఇలాంటివి. నమస్కారం.
మానవతాకి స్వాగతం. ఇక్కడ మానవతా విశ్వవిద్యాలయంలో ఉన్నాం. ముఖ్యంగా ఈ యొక్క మానవతా విశ్వవిద్యాలయానికి ఇక్కడ ఏర్పాటు చేయడానికి ముఖ్య కారణం ఏంటంటే, మనం సమాజంలో చూస్తూ ఉంటాం అనేక సమస్యలు వస్తూ ఉంటాయి. అంటే పర్సనల్ హెల్త్ ప్రాబ్లం దగ్గర నుంచి ప్రకృతిలో గ్లోబల్ వార్మింగ్ వరకు ఒకటే ఒక మూల కారణం వల్ల జరుగుతుందనే విషయం మనం గ్రహించాలి. మనిషిలో స్వార్థం పెరిగిపోవడం వల్ల, మానవత్వం అనేటువంటి తగ్గడం వల్ల. అందుకని మానవత్వాన్ని పెంచడం కోసం మానవ విశ్వవిద్యాలయాన్ని ఏర్పాటు చేయడం జరిగింది, యూనివర్సిటీ ఫర్ హ్యుమానిటీ. దీని యొక్క విజన్ మనకి నా చిన్నప్పటి నుంచి కూడా భగవద్గీత నుంచి నేర్చుకున్నటువంటి గొప్ప సత్యాలను గ్రహించి ప్రకృతే మనకి దైవము అనేటువంటిది విషయం తెలిసి, మనకి ఇక్కడ కూర్చున్నటువంటి అశ్వత్థ వృక్షం విష్ణు స్వరూపం, ఇలాంటి చెట్లు ఎన్నో మనకి ప్రకృతిలో ఉన్నటువంటి వాటిని కూడా మనిషి విస్మరించి చెట్లను నరికి ప్రకృతిని అంతటి కూడా నాశనం చేయడం జరిగింది. ఇప్పుడైనా మనిషి కళ్ళు తెరిచి ప్రకృతిని రక్షించకపోతే ఇక ఈ భూమి సస్టైన్ కాలేదు. ఎన్నో జీవరాశులు నష్టపోతూ ఉన్నాయి. కొన్ని కోట్ల జీవరాశులు, కొన్ని లక్షల వెరైటీస్ ఆల్రెడీ డిసపియర్ అయిపోయినాయి మనిషి యొక్క స్వార్థం వల్ల, అజ్ఞానం వల్ల, మనిషి చేసేటువంటి ప్రకృతికి విరుద్ధమైనటువంటి పనుల వల్ల. కాబట్టి ఇప్పుడైనా మనిషి మనిషికి ఇటువంటి శిక్షణ కావాలి, సరైనటువంటి విద్యను అందించాలి, రెస్పాన్సిబుల్ హ్యూమన్ బీయింగ్స్ని తయారు చేయాలి, అది కావాలి. అంతే తప్ప డాక్టర్స్, ఇంజనీర్స్ కాదు కావాల్సింది. బాధ్యతాయుతమైనటువంటి మనుషులు, మానవత్వం ఉన్నటువంటి మనుషుల్ని తయారు చేయాలి. అదే నిజమైనటువంటి విద్య. వ్యక్తిత్వ వికాసమే నిజమైనటువంటి విద్య. Man making and character building education అంటారు స్వామి వివేకానంద. అటువంటి విద్యను ఇవ్వడం కోసమే ఈ యొక్క గొప్ప వ్యక్తులను తయారు చేసి ఇక్కడ చేయడం కోసమే ఈ యొక్క మానవతా విశ్వవిద్యాలయాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. సో దానిలో భాగంగా ఇక్కడ నేర్చుకున్నటువంటి, ఇక్కడికి వచ్చి శిక్షణ పొందేటువంటి రైతులు కానీ, డాక్టర్స్ కానీ, టీచర్స్ కానీ, విద్యార్థులు కానీ, గృహిణులు కానీ, మహిళలు కానీ, ఎవరైనా ఒక బాధ్యతాయుతమైనటువంటి తల్లిగా, తండ్రిగా, విద్యార్థిగా, పౌరుడిగా, బాధ్యతమైనటువంటి పౌరుడిగా నిస్వార్థ భావంతో మనం ఎవరికైనా చేయాలి, సహాయ ప్రకృతిని రక్షించాలనేటువంటి భావనతోటే ఇక్కడి నుంచి బయటికి వెళ్ళడం జరుగుతుంది. అటువంటి ఈ ఎన్విరాన్మెంట్ని తయారు చేయాలనేటువంటి విజన్ నా చిన్నప్పుడే ఏర్పాటు చేయడం జరిగింది. ఆ విజన్ ప్రూవ్ చేసుకోవడం కోసం ఒక సంస్థని, మానవతా సంస్థని పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో ఏర్పాటు చేయడం జరిగింది.
తద్వారా ఈ create healthy, happy and harmonious world ఈ యొక్క మిషన్ కోసం పనిచేస్తా ఉన్నాం. సో దీనికోసమే జీవితాన్ని అంతటిని కూడా దీనికి అర్పించి ప్రతి క్షణము కూడా ఈ స్ఫూర్తిని జనరేషన్స్కి అందిస్తూ ప్రపంచం అంతా కూడా సైకిల్ యాత్రలో తిరుగుతూ ముప్పై ఒక్క వేల కిలోమీటర్ల సైకిల్ యాత్ర చేయడం జరిగింది. కన్యాకుమారి నుంచి కాశ్మీర్ కానీ, హీరోషిమా నుంచి నాగసాకి కానీ, లండన్ నుంచి ఇండియాకి ఇలా అనేక యాత్రలు చేయడం జరిగింది. ఈ స్ఫూర్తి అంతటి కూడా సేవ్ ఎర్త్ బీ హెల్దీ అనేటువంటి క్యాప్షన్తో let us make the world healthy, happy and harmonious, ఈ యొక్క ప్రపంచాన్ని మనం ఒక వసుదైక కుటుంబంగా ఆరోగ్యవంతంగా మార్చుకుందాము అనేటువంటి నినాదంతో చేయడం జరిగింది. కానీ ఇప్పుడు ప్రజల యొక్క బాధ్యతారాహిత్యం చూస్తూ ఉంటే ఎన్ని జీవరాశులు నష్టపోతున్నాయి, ఎంత హింస జరిగిపోతుందో ఒక్కసారి ఆలోచించండి. కాబట్టి ప్రతి మనిషి కూడా, ప్రపంచంలో ఉన్న ప్రతి మనిషి కూడా ఆలోచించినటువంటి ముఖ్య విషయం ఇది. దీన్ని ఒక్కసారి ఆలోచించండి, మనం ఎందుకు మార్పు చేసుకోకూడదు? Be the change that you want to see in the world. మనం ఈ మార్పును మనమే ఎందుకు కాకూడదు అని ఆ మార్పుని మనం చేసుకుంటూ పది మందికి ఒక స్ఫూర్తిగా నిలబడాలని ప్రతి మనిషిని కోరుకుంటాను నేను. కాబట్టి ఈరోజు మనం ఈ విశ్వవిద్యాలయంలో చూసేది మానవతా సేవా కార్యక్రమాలు మూడు రంగాల్లో పనిచేస్తున్నాం. విద్య, వైద్యం, వ్యవసాయం. ఈ మూడు రంగాల్ని నేనేమంటానంటే వ్యాపారం కాకూడదు, ఈ మూడు సేవా రంగాలు అంటాను. ఎప్పుడైతే ఈ మూడు రంగాలు వ్యాపారం అయిపోయినాయో అప్పుడు ప్రపంచం నాశనం అయిపోతుంది. ఇప్పుడు జరుగుతున్నది అదే. విద్య వ్యాపారం అయిపోయింది, వ్యవసాయం వ్యాపారం అయిపోయింది, వైద్యం వ్యాపారం అయిపోయింది, టూ మచ్ బిజినెస్ అయిపోయింది. కాబట్టి దాన్ని మనం ఇప్పుడు మార్పు చేయాలి అంటే మనిషిలో మార్పు రావాలి. మనిషిలో మార్పు వచ్చి దీన్ని సేవ చేద్దామని చెప్పి, అందుకనే విద్యని, వైద్యాన్ని, వ్యవసాయాన్ని కూడా ఒక సేవగా ఇక్కడ నడిపించడం జరుగుతుంది. ఒక ఉదాహరణగా నేటి తరానికి అందించడం జరుగుతుంది. హోలిస్టిక్ ఎడ్యుకేషన్, ప్రతి విద్యార్థి కూడా మైండ్ కంట్రోల్ నేర్చుకుంటాడు, ఇంద్రియ నిగ్రహ శక్తి, మనోనిగ్రహ శక్తి నేర్చుకుంటాడు ముందు. తద్వారా మంచి జ్ఞానాన్ని, మంచి శక్తిని, ధైర్యంతో ముందుకెళ్తాడు. అది విద్య. అటువంటి విద్యను ఇక్కడ ఇవ్వడం జరుగుతుంది. అలాగే వైద్యం, హోలిస్టిక్ why వైద్యం అంటే సంపూర్ణమైనటువంటి ప్రకృతి సహజ సిద్ధమైనటువంటి వైద్యం. ప్రకృతి వైద్యుడు, ఆహారమే ఔషధంగా, యోగ సాధనే మనకి ఒక దిశానిర్దేశంగా తీసుకెళ్లడం జరుగుతుంది. కాబట్టి శారీరకంగా, మానసికంగా, ఆధ్యాత్మికంగా మనిషిని ఆరోగ్యంగా చేసేటువంటి గొప్ప వైద్యాన్ని వైద్యాన్ని ఆరోగ్య విధానాన్ని ఇక్కడ ఫాలో అవడం జరుగుతుంది. అదేవిధంగా వ్యవసాయంలో సుభాష్ పాలేకర్ గారు కానీ అనేక మంది ఈ యొక్క ప్రకృతి వ్యవసాయం గురించి ఎంతో రీసెర్చ్ చేసి మనకి ఇచ్చినటువంటి సబ్జెక్ట్ డాక్టర్ ఖాదిర్ వలీ గారు కానీ, గోకృపామృతం తయారు చేసినటువంటి మహానుభావులు కానీ వీళ్ళందరూ కూడా మనకి ఎంతో కృషి చేస్తూ ఉన్నారు. ఆ మహాత్ముల కృషిని మనం నేటి తరానికి అందించకపోతే ఆ జ్ఞానం అంతా తొంగలో తొక్కేసి ఈ బిజినెస్లన్నీ కూడా ప్రపంచాన్ని నాశనం చేస్తున్నాయి. కాబట్టి నిస్వార్థపరులైనటువంటి మానవులు దీన్ని దీనికి నాయక నాయకత్వం వహించాలని దీని మీదటనే పదిహేను మందితో ప్రారంభమైనటువంటి మానవతా సంస్థ ఈరోజు అనేక మంది వాలంటీర్స్ ప్రపంచవ్యాప్తంగా ఈ యొక్క ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్ళడం కోసం కృషి చేస్తూ ఉన్నాం. కాబట్టి మీరు కూడా దీనిలో భాగమై ఈ యొక్క విధానాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి సహకరించండి. ఈ ఈ విద్యని మీరు కూడా నేర్చుకోండి. అలాగే మీరు ఆరోగ్యవంతులు కండి. ఆనందంగా, ఆరోగ్యంగా, ఆనందంగా శాంతి సామరస్యాలతో జీవించడం పిల్లలకి అలవాటు చేయండి, మీరు అలవాటు చేసుకోండి. అలాగే ఆహారం విషయంలో ఎక్కడా కూడా కాంప్రమైజ్ కాకుండా ప్రకృతి సహజసిద్ధమైనటువంటి ఆరోగ్యకరమైనటువంటి ఆహారాన్ని తీసుకోవడం మొదలుపెట్టండి. జంక్ ఫుడ్స్ తినడం అనేటువంటిది ఒక పాపం అనేటువంటి విషయాన్ని మనం గ్రహించుకోవాలి. కాబట్టి మానవత్వంతో మనం జీవించడం అలవాటు చేసుకోవాలి ప్రతి విషయంలోనూ కూడా. అదే విధంగా ఇక్కడ అనేక రకాలైనటువంటి చెట్లు చూస్తూ ఉన్నాం, ఔషధ మొక్కలు చూస్తూ ఉన్నాం. ఈ విజన్ ఆల్మోస్ట్ పది సంవత్సరాల క్రిందటనే ఈ యొక్క ల్యాండ్ని, అరవై ఎకరాల ల్యాండ్ని, డ్రై ల్యాండ్ని గ్రీన్ చేయడం జరిగింది. ఒక పది సంవత్సరాల్లో ముప్పై వేల ఔషధ మొక్కలు కానీ పండ్ల చెట్లు కానీ ఇవన్నీ కూడా పెంచడం జరిగింది. ఇక్కడ ఏ వ్యాధికైనా ఔషధం ప్రకృతిలో ఉంది, అవి ఇక్కడ పెంచడం జరిగింది. అలాగే ప్రకృతి సహజసిద్ధంగా ఆహారాన్ని పండించుకోవడం కోసం ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ మొదటిగా ఇది మొదలుపెట్టినప్పుడు ఈ స్ట్రక్చర్ ఏం లేదు. ఈ స్ట్రక్చర్ అంతా తీసుకురావడానికి లక్ష్మీనారాయణ స్వరూపమైనటువంటి ఈ రెండు చెట్లని కూడా ఇక్కడ ఫస్ట్ మొదలుపెట్టి ట్రీ ప్లాంటేషన్ స్టార్ట్ చేశాను అనమాట. సో దీంట్లో ముఖ్యంగా ఇక్కడ చూస్తూ ఉన్నారు, ఇది అశ్వత్థ వృక్షం, రావి చెట్టు. ఇక్కడ మనం పక్కన చూస్తున్నటువంటి వేప చెట్టు. ఈ రెండు కూడా కాంబినేషన్లో ఎందుకు పాతారంటే లక్ష్మీ స్వరూపమేమో వేప చెట్టు, నారాయణ స్వరూపమేమో రావి చెట్టు. అంటే ఎక్కడో టెంపుల్లో చూసేది కాదు, ఇక్కడే మనం ప్రకృతిలోనే దైవాన్ని డైరెక్ట్గా చూస్తూ ఉన్నాం అనమాట. చెట్లలోనే చెట్లను ఆరాధిస్తూ ఉంటాం, ప్రకృతిని ఆరాధిస్తూ ఉంటాం. అదే నిజమైనటువంటి భక్తి అని చెప్పి మన భగవద్గీత మనకు నేర్పించింది. కాబట్టి దాన్ని మనం ఫాలో కావడం అలవాటు చేసుకోవాలన్నమాట.